UDA chairman, town youth president Keshav వేనన్నకు మేము పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి జిల్లా నలుమూలల నుంచి వచ్చిన కుల బాంధవులందరికీ శరణార్థి. మరియు ఈ యొక్క సందర్భంగా పొద్దున్నే 9 గంటలకు మా కుల బాంధవులందరూ వచ్చి తన ఇంటికాడికి వెళ్ళి ఉడా చైర్మన్ దగ్గర ఆఫీస్ దగ్గర తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చి సమావేశం పెట్టుకున్నాం. ఈ యొక్క మంచి సందర్భంగా ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో వేనన్నకు జరగాలని, మరి ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్న కుల బాంధవులందరూ గుర్తా, కామారెడ్డి జిల్లా, నిజామాబాద్ జిల్లా కుర్మా కుల బాంధవులందరూ గుర్తా వేనన్న వెనకాల ఉండి ఆయనకు రాజకీయ భవిష్యత్తు కోసము మంచి చెడు ఏదానికైనా మేము రెడీగా ఉన్నామని చెప్పేసి కుల బాంధవులందరి తరపున నేను శరణార్థి చేసి చెప్తున్నా. ఆయన రాజకీయంగా ఇంకెదిగేది ఉంది, ఎన్నో మెట్లు ఎదగాల. కాబట్టి మేము కులమంతా మంచి చెడు తన ఎమ్మటనే ఉంటామని చెప్పి చెప్తూ ఈ యొక్క సందర్భంగా మేము కలిసిన విషయం ఏంది అని అంటే, కలిసినాం, తను అక్కడ ఆఫీసులో ఉన్నాడు, సన్మానాలు నడుస్తున్నాయి. మేము సమావేశానికి R&B గెస్ట్ హౌస్ రావడం జరిగింది కనుక మా దాంట్లో కూడా యువకులు చాలామంది ఉన్నారు. రేపు రాజకీయ భవిష్యత్తు ఉన్నవాళ్ళు, ఆలోచన చేసేవాళ్ళు అన్ని గ్రామాలల్లో ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి, తర్వాత సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి. గ్రామాలల్లో ఉన్న కుర్మ యువకులు, ఉత్సాహవంతులు, రాజకీయంగా చేద్దామనుకునే వాళ్ళందరూ కూడా బయటకు రండి, ఎంపీటీసీలుగా పోటీ చేయండి, అవకాశం వస్తే ఎంపీపీలు కండి, జెడ్పీటీసీలుగా పోటీ చేయండి. తర్వాత సర్పంచ్ ఎలక్షన్లలో కూడా వార్డ్ నెంబర్కు అన్నిట్లలో పోటీ చేసి మన కుల బాంధులందరూ కూడా మన సత్తా ఏందో చూపెట్టాలా. ఇంకెన్ని సంవత్సరాలు మనం పోటీతత్వంలో లేకపోతే అన్ని సంవత్సరాలు మనం వెనకకే పోతాం తప్ప పిలిచి ఎవడు మనకు రాజకీయ పోస్టులు ఇయ్యరు, ఏ పోస్టులు ఇయ్యరు. కులం పోస్టులు అయితే మేము ఇస్తాం, ఇది మా చేతిలో ఉంటుంది కనుక. రాజకీయ భవిష్యత్తు అనేది ప్రజలు, అక్కడున్న గ్రామస్తులు, అన్ని కులాల వర్గాల వాళ్ళని మనం కలుపుకొని పోతే రాజకీయంగా ముందటికి పోతాం. కంపల్సరీ వార్డు నెంబర్గా గెలవండి, ఎంపీటీసీలుగా గెలవండి, సర్పంచ్లుగా గెలవండి. తర్వాత ఇవన్నీ కూడా రాజకీయ భవిష్యత్తుకు ముందటికి పోండి. కాబట్టి ఈ కుల బాంధులందరికీ కూడా ఈ ఎలక్షన్లో చాలామంది నాకు ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు, చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. చాలామంది బయటకు రావాలని కోరుతూ కుర్మా కుల బాంధులందరికీ శరణార్థి చెప్తూ ముగిస్తున్నాను.